మెడికల్ కాలేజ్ పెట్టి ప్రభుత్వ ప్రతిష్ట దిగజార్చి డాక్టర్లు ట్రైనింగ్ లేని డాక్టర్లుగా తయారు చేస్తా ఉన్నారు మన అందరూ తెలుసు ఎవరిలో స్కూల్ ఏంటనేది ఇప్పుడు ఎంపీ జనరల్ మెడిసిన్ ఆయన చూస్తూ ఒక సర్జన్ నేనే ఉన్నా నేను అక్కడ ఉన్నప్పుడు జ్వరంతో వస్తే రేపు సర్జన్ అని ఆయన చూడని కూడా అంటే మీద ఉమ్మేస్తాడు వాడు కనీసం చూసి ఒక పారిస్టమాల్ ఇంజక్షన్ అన్న రాయాలి కాబట్టి ఏదైనా ఆపదలు ఉన్నట్టు వైద్యం చేయడమే గ్రామీణ వైద్యుల లక్ష్యం వాళ్ళు ఒకవేళ రావాలి ఇప్పుడు నేను సెల్యులైటిస్ వస్తే ఇన్సిషన్ ఇచ్చి రోజు మంచి శుభ్రం చేసి రోజు సెలైన్ డ్రెస్సింగ్ మీ గ్రామీణ వైద్యుల దగ్గర నేర్చుకోవాలని మాకు రోజు వచ్చి శుభ్రం చేసి మంచి ఎర్రగా వచ్చిన తర్వాత డాక్టర్ పూజించుకోవాలి అదే లేకపోతే రోజు హాస్పిటల్ రావాలి డ్రెస్సింగ్ తీసుకోవాలి పోవాలి ఆ డాక్టర్ రెండు వందల యాభై వేస్తాడు బస్ ఛార్జ్ రెండు వందలు అంటే ఐదు వందల రూపాయలు ఖర్చు అయితే మూడు వారాలు దాపు ఓ రెండు వారాలు అంటే పదిహేను రోజులు పదిహేను ఐదు డెబ్బై ఐదు ఏడు వేల ఐదు వందలు మీనట్టే కదా ఆ భారాన్ని మీరు తగ్గిస్తున్నారు మీరు చేసే గొప్ప సేవ మీరు ఊరికి పోయినా గొప్ప ఊరికి పోయినా వాడు కింద అరే చూడే మరి బీపీ బిల్లు పెరిగిందేమో మన ఊర్లో ఆరంటి ఉంటే సార్ ఈ ఊరిలో చేస్తారు ఉంది సార్ వాడు ఒక రెండు ప్రచారంలో ఉండని చెప్తున్న విషయం కాబట్టి మీ మీద ఎందుకు మీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు చేస్తున్నారో వాళ్ళ ధర్మాలు ఏంటో చూద్దాం నేను తప్పకుండా వాళ్ళతో మాట్లాడతాం ముందనే వీళ్ళందరూ కూడా బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉంటారు తప్పకుండా అంటే ఆయన హాస్పిటల్కి కేసీ వాడుకపోవాలి ఆర్ఎంపీలు ఆయన ఎమ్మెల్సీ పడితే ఓట్లు వేయించాలి ఆర్ఎంపీలు ఏం చేయకపోతే మీ విధంగా రేట్ చేస్తారు మరి ఆయన రేట్ చేస్తాడో మీరు రేట్ చేస్తారో మీరు చూద్దాము మంచిగా చెప్పైతే చేద్దాం నేను కూడా మీ అందరి ముందు కూడా కాల్ మాట్లాడతా మాట్లాడిన తర్వాత ఆయన రెస్పాన్స్ ఏమన్నా చూసుకొని ఎంతవరకు చేద్దాం కానీ మీరేం కూడా ఏం ప్రభుత్వం అండగా ఉంటుంది నేను అంటే గొప్పగా చేసి చెప్పడం కాదు కానీ ఏదైనా అభ్యసిస్తే ఏదైనా నేర్చుకుంటే మంచిగా బాగా అవుతాం నా దగ్గర ఒక నా ఓటీ టెక్నీషియన్ ఓటీ టెక్నీషియన్ కోర్స్ చేయలేము కానీ ప్రతి ఒక్క సర్జన్ దగ్గర న్యూరో సర్జన్ ప్లాస్టిక్ సర్జరీ ఆర్థోపతిక్ సర్జన్ జనరల్ సర్జన్ సర్జికల్ క్యాస్టర్ అందరి దగ్గర చేస్తాడు ైరే కాలేజ్ అయితే వదలరు చెప్పు అంటే వీడు ఆ స్టెప్లు చేస్తా ఉంటాడు అంటే ట్రైనింగ్ అది అంటే ఒక పదిహేడు ఏళ్ళుగా ఐదు ఏళ్ళుగా ఉన్నాడు వస్తుంది అదే బ్రహ్మ విద్య కాదు మరి ఒక స్పైనా స్పైనల్ ఇవ్వాలంటే మన రాజకుమార్ చెప్తా ఉన్నా ఉంటే వినండి అనసీ చేస్తే ఇక్కడ ఒక్కటే పోర్టు వస్తుందా మరి ఎన్నో సార్లు ఇవ్వాల్సి వస్తుంది నాలుగు సార్లు ఇవ్వాల్సి వస్తుంది మరి అట్లాంటిది మనం ఎంత చేయలేదు కొని ఉంటాయి లోపాలు కాబట్టి లోపాలు కూడా అనలేదు అది బాడీ ధర్మమో అదో ఏదో రానందుకు నిన్ను నిందించాల్సిన అవసరం లేదు పక్క వేరుస్తే అవమానపడతావు కాబట్టి ఇటువంటి కూడా గ్రామీణ వైద్యులను వేధించడం ప్రభుత్వం ఎక్కువ ఒప్పుకోదు ప్రభుత్వం కడ్డగా ఉంటుంది అదే విధంగా వీలైతే ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళారు ఈ రోజు అందరి తరఫున కూడా నేను మాట్లాడి చెప్తాను రాజ్ కుమార్ గుడ్ మారి గుడ్ మారి రాజ్ కుమార్ ఏమయా ఈ మీద మనం వాళ్ళ ప్రభుత్వం ఎట్లా ఉపాధి కల్పించదు వాళ్ళు ఐదో పది సంవత్సరాలు ఏదో నలభైలో చేసి చిన్న చిన్నవి తీసుకుంటూ ఉంటారు ఇప్పుడు సెల్యులైటీస్ వస్తుంది నేను ఆపరేట్ చేసి